పెద్దపల్లిలో జమాతే ఇస్లామీ హిందూ ఆధ్వర్యంలో ముస్లిం సోదరులకు ఇఫ్తార్ విందు. అల్లా దయతో ప్రజలందరూ ఆరోగ్యంగా అష్టైశ్వర్యాలతో ఉండాలన్న ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. అంగరంగ వైభవంగా పెద్దపల్లి శ్రీ కట్ట మైసమ్మ తల్లి దేవాలయ ప్రథమ వార్షికోత్సవ వేడుకలు. అమ్మవారికి అభిషేకాలు, ప్రత్యేక పూజలు, హోమాలు, అర్చనలు. పెద్దపల్లి శ్రీ కట్ట మైసమ్మ తల్లి దేవాలయ ప్రథమ వార్షికోత్సవ వేడుకలలో పాల్గొన్న ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. అమ్మవారి ఆశీస్సులతో ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని మొక్కులు. రంజాన్ సందర్భంగా కౌలా తమ్కిన్ ఫౌండేషన్ సహకారంతో లయన్స్ క్లబ్ ఆఫ్ పెద్దపల్లి ఆధ్వర్యంలో 700 మంది నిరుపేద ముస్లింలకు బియ్యం పంపిణీ. పెద్దపల్లి జిల్లా కేంద్రంలో ట్రాఫిక్ సిఐ అనిల్ కుమార్ ఆధ్వర్యంలో డ్రంక్ అండ్ డ్రైవ్ చెకింగ్. మద్యం సేవించి లారీ నడిపిన డ్రైవర్ అరెస్ట్. పెద్దపల్లి గీతాంజలి హై స్కూల్లో గ్రాండ్ గా యాన్యువల్ డే సెలబ్రేషన్స్. అలరించిన చిన్నారుల సాంస్కృతిక కార్యక్రమాలు. ఘనంగా దొంగతుర్తి శ్రీ వెంకటేశ్వర స్వామి రథోత్సవం. పాల్గొన్న జాతీయ ఎస్సీ కమిషన్ సభ్యులు వడ్డపల్లి రామచంద్రం. తుర్కల మద్దికుంట శ్రీ మల్లికార్జున స్వామి దేవాలయంలో అంగరంగ వైభవంగా మల్లన్న పట్నాలు.